హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి Karnataka Government Telugu చూస్తూ ఉన్నాము. నీతి పద్యాలు తెలుసుకుందాము. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏల, బాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. ఆ యొక్క పద్యానికి భావం ఏంటంటే, మనసు పరిశుద్ధి లేని ఆచారం నిరర్ధకము. సో కొంతమంది వచ్చేసి మనసు శుద్ధంగానే ఉండదన్నమాట. శుభ్రంగా అంటే మనసు శుభ్రంగా ఉండడం అంటే ఊడ్చిపెడతామా ఏంటి మనసుని, అట్లా కాదనమాట. మనసులో ఎటువంటి దురాలోచన లేకుండా ఉండడం అనమాట. సో పాత్ర శుభ్రత లేని వంట నిరర్ధకము. ఎప్పుడు వచ్చేసి వంటల పాత్ర వచ్చేసి శుభ్రంగా ఉంచుకోవాలి. సో అంట్లు తోమకుండానే దాంట్లో అంట్లు తోమకుండానే వాటి పాత్రల్లో మనం వంట అనేటువంటిది చెయ్యము. సో అలా చేస్తే అది తినడానికి మంచిది, అది తినలేము, ఎవరు తినలేము అనమాట, గబ్ స్మెల్ వస్తుంది. కాబట్టి అట్లే మనసు లగ్నము చేయనటువంటి భగవంతుని పైన ధ్యానం అనేటువంటిది చేసినప్పుడే మనకు శివ పూజ అనేటి అంటే మనం కొన్నిసార్లు వచ్చేసి పూజ చేసేటప్పుడు ఎక్కడో ఆలోచనలు ఉంటాయన్నమాట. అలాంటి పూజ వ్యర్థము, శివ పూజ అనేటువంటిది వ్యర్థము అని అంటున్నారనమాట. కావున ఆచారము, ఆచారం అంటే వచ్చేసి పరిశుద్ధంగా ఉండడం అనమాట. ఎప్పుడు వచ్చేసి మనస్సుని ఎప్పుడు శుభ్రం అంటే ప్రశాంతంగా ఉంచుకోవడము, తర్వాత వచ్చేసి ఎటువంటి దురాలోచన లేకుండా ఉంచుకోవడము, పాత్రను వచ్చేసి శుభ్రంగా ఉంచుకోవడము, మనసుని లగ్నం ఉంచడము అంటే మనసుని కరెక్ట్గా దేనిపైన ఫోకస్ అనేటువంటిది ఉంచాలన్నమాట. మొదలగు వాటిని పరిశుభ్రత అనేటువంటిది చాలా ముఖ్యము. ఇలా ఉన్నట్లయితే మనకు ఉన్నటివి మంచి జరుగుతుంది. లేకపోతే మనకు వచ్చేసి అది వేస్ట్ కిందే, అంటే నిరర్ధకం అనమాట ఆ యొక్క పనులన్నీ. సో అది పాత్ర వేస్టే, తర్వాత వచ్చేసి మనసు శుభ్ర పరిశుభ్రం లేనటువంటి మనసు కూడా వేస్ట్ అనమాట. అదే కాకుండా వచ్చేసి ధ్యానము, భగవంతుని పైన ధ్యానం లేకుండా వేరే పైన ధ్యాస ఉంచినా కానీ అది కూడా ఆ పూజ కూడా వేస్టే. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచులు జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ. మామూలుగా మనం గమనించినట్లయితే ఉప్పు కర్పూరం పక్క పక్కన పెట్టుకొని చూసి చూడండి, రెండు చూడడానికి తెల్లగానే ఉంటుంది, ఒకే విధంగా ఉంటాయి చూడడానికి, కానీ వాటి రుచులు మటుకు వేరుగా ఉంటాయి. కాబట్టి అదేవిధంగా పురుషులలో పుణ్యాత్ములు వేరుగా ఉంటారు. సో అందరూ మంచివాళ్ళమని చెప్పలేమన్నమాట. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క మార్పు అనేటువంటిది మా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరిలో ఒక్కొక్కరిలో ఒక్కొక్క మార్పు అనేటువంటిది ఉంటుంది. మేడిపండు జూడ మేలిమైయుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికివాని మదిని బింక మీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. మేడిపండు, మేడిపండు అంటే అత్తిపండు అనమాట. అత్తిపండు చూడడానికి బాగా నిగనిగలాడిపోతూ ఉంటుంది చూడడానికి. పైన మేడిపండు పైకి నిగనిగలాడుతూ కనిపించిన దానిని విడదీసి చూస్తే పొట్ట లోపల ఏముంటుంది తెలుసా? పురుగులు ఉంటాయి. కాబట్టి దాన్ని విప్పి చూస్తే కానీ మనకు అర్థం కాదనమాట. అట్లే పిరికివాడు పైకి ధైర్యంగా కనిపించినట్లు ఉంటాడు, కానీ లోపల ఎప్పుడు భయంతో, ఆందోళనతో, అధైర్యంతో ఉంటాడు అని అర్థం అనమాట. చీమలు పెట్టిన పుట్టలు పాముల కెరువైన ఎట్లు పామరుడు దగన్ హేమంబు గూడబెట్టిన భూమీసుల పాలు జేరు భువిలో సుమతి. ఇప్పుడు మామూలుగా చీమలు పుట్టలు పెడతాయన్నమాట. అది ఎక్కువగా భూమి లోపల పుట్టలు పెడతాయన్నమాట. అదేవిధంగా ఆహారాన్ని తీసుకొని వెళ్ళి దాంట్లో దాచుకుంటాయన్నమాట, వర్షాకాలం వచ్చినప్పుడు వాటిని తినడం కోసం. చీమలు పెట్టినటువంటి పుట్టలు వచ్చేసి పాములకు నివాసమైనట్లు పాములు దాంట్లో పోయి నివసిస్తాయి. తెలివి లేనటువంటి వాడు కూడబెట్టినటువంటి బంగారం అంతా రాజుల వశమైపోతుంది. కాబట్టి ఎప్పుడు వచ్చేసి పిసినారితనంతో డబ్బుని కూడబెట్టినటువంటి ఎవరైనా సరే ఆ యొక్క డబ్బు వేరే వాళ్ళ యొక్క వశము అయిపోతుంది. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయచట్టంబౌ తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. ఇప్పుడు మామూలుగా కోపముగా ఉన్నామనుకోండి, ఎప్పుడు కోపగించుకుంటూనే ఉన్నామనుకోండి, తన కోపమే మనకు శత్రువుగా మారుతుందనమాట. ఎవరు మనతో మాట్లాడడానికి ముందుకు రారు. కాబట్టి మనం ఒంటరి వాళ్ళం అయిపోతాం. తన శాంతమే తనకు రక్షిస్తుంది. ఎప్పుడూ శాంతంగా ప్రశాంతంగా ఉండాలి, నవ్వుతూ అందరితో కలిసిమెలిసి ఉండాలి. తన దయయే తనకు చుట్టంలా సహాయపడుతుంది. ఇప్పుడు వచ్చేసి దయగా ఉండాలి, ప్రతి ఒక్కరితోనూ దయతో ఉండాలి. అలాంటప్పుడు మనల్ని ఆ యొక్క దయనే మనల్ని కాపాడుతుందనమాట. సో సమయం వచ్చినప్పుడు మనల్ని కాపాడుతుంది. తన ఆనందమే తనకు ఇంద్రలోక సౌఖ్యం ఇస్తుంది. ఎప్పుడు వచ్చేసి మనము సంతోషంగా ఉండాలి, మన ఆనందంతో మనము సౌఖ్యంగా ఉన్నప్పుడే ఇంద్రలోక సౌఖ్యము ఇస్తుంది. తన దుఃఖమే తనకు నరకం అవుతుంది. కాబట్టి మనం దుఃఖంగా అనుకున్నామనుకోండి, దుఃఖంగా మారిపోతుంది. కాబట్టి అన్నీ మన చేతుల్లోనే ఉంది. కోపంగా ఉంచుకోవడమైనా సరే, శాంతంగా ఉండడమైనా సరే, దయగా ఉండడమైనా సరే, లేదా అందరితో కలిసిమెలిసి ఉండడమైనా సరే, లేదా దుఃఖంగా ఉండడం అనేటువంటిది మన చేతుల్లోనే ఉన్నది. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే బుట్టదు, జనులా పుత్రుని గనుగొని పొగడగా పుత్రోత్సాహంబు నాడు పొందు సుమతి. ఇప్పుడు ఒక తండ్రికి కుమారుడు పుట్టాడు అనుకోండి, పుట్టంగానే సంతోషంగా ఉండదనమాట. కానీ ప్రజలు ఆ కమ్మ ఈ ఆ కుమారుడు చేసినటువంటి మంచి పనులను ప్రజలందరూ మెచ్చుకుంటూ ఉన్నారనుకోండి, అతను చేసినటువంటి మంచి పనిని మెచ్చుకుంటూ ఉన్నప్పుడు అప్పుడు ఆ యొక్క తండ్రికి సంతోషం అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి మనము ఎప్పుడు మంచి పనులు అనేటువంటిది చేయాలి అనేటువంటిది ఈ పద్యం ద్వారా మనకు అర్థమవుతుంది. కొత్త పదాలు అనేటువంటి చూద్దాము. ఆత్మశుద్ధి, రుచులు, పుట్టలు, కోపం, పుత్రోత్సాహం, ఆచారం, మేడిపండు, పాములు, శాంతం, రక్ష, చిత్తశుద్ధి, పొట్ట, పామరుడు, స్వర్గం, శివపూజ, పురుగులు, హేమంబు, నరకం. కఠిన పదాలకు అర్థాలు చూద్దాము. ఆత్మ మనస్సు, మది అంటే గుండె, హేమంబు అంటే బంగారము, స్వర్గము ఇంద్రలోకము, జన్మించినప్పుడు పుట్టినప్పుడు, భాండము పాత్ర, పామరుడు అజ్ఞాని, భూమీసులు పాలకులు, తథ్యము నిజము, మేలిమి నిగనిగ, తగన్ ఒప్పునట్లు, దయ కరుణ.